ఈరోజు మనం శ్రీ ఘాటి సుబ్రహ్మణ్య ఆలయం కర్ణాటక దొడ్డబల్లాపూర్లో ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య భగవానుడు దేశవ్యాప్తంగా ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలో పూజింపబడతాడు. శివుని కుమారునిగా పరిగణించబడే సుబ్రహ్మణ్యుడు తారకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన దేవతల సైన్యానికి అధిపతి. అతన్ని షణ్ముఖ, కార్తికేయ, శరవణభవ మరి స్కంద మొదలైన పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. గుహ అనేది సుబ్రహ్మణ్య స్వామి యొక్క మరొక పేరు. ఆయన గుహల్లో నివసిస్తూ ఉండేవాడు. మరి సుబ్రహ్మణ్య స్వామి నివాసంగా పర్వతాలు మరి గుహలు మనకు ఎల్లప్పుడూ కూడా కనిపిస్తూ ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామికి అనేక దేవాలయాలు దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్నాయి. మరి వాటిలో కొన్ని సుబ్రహ్మణ్య క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందిన యాత్రా కేంద్రాలు. అటువంటి అరుదైన ప్రాముఖ్యత కలిగిన దేవాలయం బెంగుళూరు నుండి 60 కిలోమీటర్ల దూరంలో కర్ణాటక రాష్ట్రంలోని ఘాటీ వద్ద ఉంది. ఘటి అనే పదం సంస్కృతం నుండి పుట్టింది. కుండ అని అర్థం ఘటి అంటే. ఘటము అంటాం కదా, ఘటము అంటే కుండ. అలాగే ఇక్కడ ఘటి అంటే కుండ అని అర్థం. ఇక్కడ పాము యొక్క పడగ ఒక కుండని పోలి ఉంటుందట. స్థల పురాణం ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుణ్ణి చంపటానికి ముందు సుబ్రహ్మణ్య భగవానుడు ఈ ప్రాంతంలోని పర్వత శ్రేణుల్లోని గుహల్లో సర్పవేషంలో తపస్సు చేసిన ప్రదేశం ఉంది. ఈ ప్రదేశంలో సుబ్రహ్మణ్య భగవానుడు పాము రూపంలో ఇప్పటికీ తపస్సు చేస్తున్నాడని నమ్ముతూ ఉంటారు. నాగుల కుటుంబాన్ని విష్ణువు వాహనమైన గరుడుని నుండి రక్షణ అందించమని సుబ్రహ్మణ్య స్వామి నరసింహుడిని ప్రార్థించాడు. ఘాటి వద్ద ఉన్న దేవాలయం అరుదైన కలయికలో సుబ్రహ్మణ్య భగవానుడు మరి లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేకంగా అంకితం చేయబడింది. ఈ ఆలయం యొక్క అరుదైన విషయం ఏమిటి అంటే, రెండు దేవతలు ఒకే స్వయంభూ విగ్రహంపై 7 తలల నాగుపాము ఉన్న కార్తికేయ విగ్రహం ఒకే రాయితో తయారు చేయబడి ఉంది. ఇది తూర్పు ముఖంగా ఉన్నది. నరసింహుని విగ్రహం పడమర దిశగా ఉంటుంది. గర్భగుడి లోపల వ్యూహాత్మకంగా ఉంచిన అద్దం ద్వారా లక్ష్మీ నరసింహస్వామిని చూడవచ్చు. ఘట అనేది సంస్కృత పదానికి అర్థం కుండ. ఒక పాము యొక్క పడగ కుండను పోలి ఉంటుందని చెప్పారు కదా.
సుబ్రహ్మణ్యుడు ఘట సర్ప రూపంలో నివసించిన ప్రదేశం అది. హిందీలో ఘాట్ అంటే పర్వత శ్రేణి. మరి ఈ సుబ్రహ్మణ్య దేవాలయం పర్వత శ్రేణుల్లో ఉంది. సుబ్రహ్మణ్య భగవానుడు ఘటికాసురుడు అనే రాక్షసుని సంహరించిన ప్రదేశంగా ఘటి భావిస్తారు. ఆలయ రికార్డుల ప్రకారం ఘటి సుబ్రహ్మణ్య క్షేత్రంలోని ఆలయానికి 600 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. మరి దీన్ని సండూరు రాజవంశానికి చెందిన పూర్వపు పాలకులు గోర్పడే నిర్మించారు. సుబ్రహ్మణ్య భగవానుడు స్వయంగా ఇచ్చిన ఆదేశాల ప్రకారం స్థానిక పౌరుల సహాయంతో ఈ అరుదైన మరి స్వయంగా వ్యక్తీకరించిన విగ్రహాన్ని రాజు వెలికి తీశారు. ఘాటి కర్ణాటక రాష్ట్రంలోని ప్రధాన యాత్రా కేంద్రాల్లో ఒకటిగా మారింది. మరి సుబ్రహ్మణ్య భగవానుని సర్పరూపం కారణంగా ఈ ప్రదేశం నాగక్షేత్రంగా కూడా గౌరవించబడుతోంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించటం కోసం వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సంప్రదిస్తారు. కుజ అంగారక అంటే కుజుడన్నా అంగారకుడన్నా ఒకటే. ముఖ్యంగా కుజదోషం, వైవాహిక సంబంధిత సమస్యలు, మరి శ్రేయస్సు, రాహు సర్ప నాగ దోషాల నుండి వచ్చే దుష్ప్రభావాలకి నివారణగా సంతానం పొందటం కోసం, ఆరోగ్య సమస్యలకు, ముఖ్యంగా కుష్టు వ్యాధి, ల్యూకోడెర్మా వంటి దీర్ఘకాలిక చర్మ వ్యాధులకు నివారణంగా, శత్రువుల నుండి ఉపశమనం, అంతర్గత మరియు బాహ్య రెండూ కాకుండా అప్పుల నుండి ఉపశమనం లాంటి సమస్యల కోసం ఇక్కడ పూజలు చేస్తారు. ఆలయ రథోత్సవం ప్రతి సంవత్సరం 6వ చాంద్రమానం శుక్ల షష్ఠి నాడు పుష్యమాసంలో మాత్రమే కాకుండా ఇతర ముఖ్యమైన సందర్భాల్లో సుబ్రహ్మణ్య స్వామి మరి లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించటం కోసం ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇది ఘటి బెంగళూరు దగ్గర ఉన్నటువంటి క్షేత్రం. స్వామి యొక్క విశేషాలు, ఆ స్వామి ఎలా ఉంటారు, దేనికి స్వామిని పూజిస్తారు, ఏ ఏ కోరికలు తీరుస్తాడు, రథోత్సవం ఎప్పుడు జరుగుతుంది, అనేక విషయాలు మనం ఈ క్షేత్రం గురించి, స్వామిని గురించి మనం ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాం. సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకుంటూ శుభం పలుకుదాం.